నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th October 2025 శనివారం మధ్యాహ్నం, సారీ, 11 గంటలకు వీడియో చేస్తున్నా. ప్రతి మనిషి జీవితకాలం మొత్తం పుట్టి నుంచి పోయేదాకా కుటుంబం, కుటుంబం, కుటుంబం అని కష్టపడతాడు. క్లైమాక్స్లో అదే కుటుంబ సభ్యులు ఆ మనిషి శ్రమను, తన కష్టాన్ని అన్నిటినీ ఒక్క మాటతోటి తీసి పారేస్తాడు. పిల్లలు పెద్దోళ్ళు కాగానే తల్లిదండ్రులు పిల్లలకు బరువు అయిపోతుర్రు. కొంచెం వృద్ధాప్యం మీద పడంగానే నిన్నెవడు సంపాదించమన్నాడు, నిన్నెవడు మా కోసం ఉపాసం ఉండమన్నాడు అనే మాటలు వస్తాయి. అరే, మా నాన్న, మా అమ్మ మా కోసం జీవితం మొత్తం త్యాగం చేసిర్రు, మేము ఇక క్లైమాక్స్లలో వాళ్ళను ప్రేమగా మంచిగా చూసుకుంటామని అన్నారు. మనిషి చనిపోయిన తర్వాత ఎట్లా మనం స్వర్గం పోము, ఎందుకంటే మనం అందరం కలియుగంలో పుట్టినాం కాబట్టి మన అందరి నరకాలే ఉంటాయి. కానీ ఈ యమధర్మరాజు అయితే మన కోసం రాడు. అత్తే ఎవరో భటులు వస్తారు. ఆ భటులు నవ్వుతూ ఉంటే అడుగుతూ ఉంటారు మనల్ని, నీ జీవితకాలం మొత్తంలో ఈ 60-70 ఏళ్ళల్లో ఎప్పుడన్నా సుఖపడ్డవారా బాబు, నీకోసం ఏమన్నా తృప్తిగా అనుభవించేది ఏదైనా ఉందారా అని అడుగుతారు. వెనకకు తిరిగి చూసుకుంటే అట్లాంటివి ఏం కూడా ఉండయి. ప్రతి కుటుంబంలో ఉన్న పెద్ద తన చిన్న చిన్న ఆనందాలు, సంతోషాలు అన్నీ కుటుంబం సభ్యుల కోసం త్యాగం చేసి వాళ్ళ సంతోషంలో మనం ఇంటికి పెద్ద సంతోషపడతాడు, అదే నా సుఖం, అదే నా సంతోషం అని. కానీ ఆయన క్లైమాక్స్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో పిల్లలు వాళ్ళకు పిల్లల మీద చూపెట్టినంత ప్రేమ తల్లిదండ్రుల మీద చూపెట్టరు. ఇప్పుడున్న జనరేషన్లో జీవితం మొత్తం పరుగో పరుగు. పొద్దున్న లేచి నుంచి రాత్రి పండే వరకు మనిషి ఎటు పోతుండు, ఏం చేస్తుండు, ఒక కాలచక్రం లెక్క తిరిగిపోతూ ఉంటుంది. గడియారంలో ముళ్ళు నడిచినట్టు మనిషి నడుతుండు ఇప్పుడు. రాత్రి పడుకునే ముందు పట్టని ఆలోచనలు, ఇట్లా కన్ను అంటుకుందో లేదో అట్లా తెలివైపోతుంది. మళ్ళీ తెల్లారంగానే మళ్ళీ బాధ్యతలు. అట్లా జీవితకాలం మొత్తం కష్టపడి క్లైమాక్స్లో కొంచెం మనవడు మనవరాళ్ళతోటి సంతోషంగా ఉందామంటే తల్లిదండ్రులను పిల్లలు వాళ్ళకు దూరం పెడతారు. కొంతమంది నాకు హైదరాబాద్లో ఉద్యోగం వచ్చింది, బెంగళూరులో ఉద్యోగం వచ్చింది అని అమ్మ నాన్నను వదిలేసిపోతారు. ఇక కొంతమంది దేశాలే ఇడిచిపెట్టిపోతారు. నిన్ననో మొన్ననో ఒక రీల్ చూసిన, ఒక తల్లి కొడుకు చూడబుద్ధి అయితే అత్తలేడని ఆ తండ్రి ఆ తల్లి యొక్క వేదన చూడలేక, మీ అమ్మ సీరియస్ ఉంది, ఆఖరి చూపు బిడ్డ నువ్వు అత్తే కనీసం ఆఖరి చూపన్న చూసుకుంటావు అంటే రానని కొడుకు కరాఖండిగా చెప్తే, ఇక చనిపోయిందని మెసేజ్ ఇస్తే ఇమ్మీడియట్లీ కొడుకు ఒక్కడే వస్తాడు. కోడలు కానీ పిల్లలు కానీ వాళ్ళని తీసుకురాడు. తీరా వచ్చిన తర్వాత అమ్మ బతికే ఉంటుంది. కానీ కొడుకు ఆవేశం ఎట్లా వస్తుందంటే, నేను అంత దూరంకి వెళ్ళి ఎంత ఖర్చు పెట్టుకొని వచ్చినా మీకు తెలుసా, అసలు ఎందుకు ఇట్లా చేసిర్రు, చచ్చిపోయిందని అబద్ధం ఎందుకు చెప్పిర్రు, ఇప్పుడు నా టైం అంతా వేస్ట్ అయిందని అంటాడు. ఆ క్షణంలో తల్లిదండ్రులు ఇద్దరు చచ్చిపోతారు. అసొంటి జమానా ఇది. మనం మనకు ఎంత అవసరమో అంతకు మించి సంపాదించాలనుకుంటాం. కానీ ఎంత సంపాదించినా లాస్ట్ క్లైమాక్స్ మాత్రం సుఖం లేకపోతే, ఇంత ఇంత రిస్క్ తీసుకొని ఇన్ని ఇన్ని త్యాగాలు చేసి ఇంత చేసి లాస్ట్కు నువ్వు ఎవరినైతే సంతోషపెట్టాలని కష్టపడ్డావో వాళ్ళ సైడ్ నుంచి నీకు చిన్న ప్రేమ కూడా దొరకకపోతే జీవితం మొత్తం వేస్ట్. జై భవాని. నిజం చెప్తున్నా సార్, చాలామందిని చూసిన నేను. పిల్లలు అమెరికా, లండన్లో సెటిల్ అయిన వాళ్ళను, క్లైమాక్స్లో ప్రాణం పోతే అంత అయిపోయినాక వచ్చిన వాళ్ళను, వచ్చి 4 రోజులు ఉండి ఇక్కడ ఉండి ఫటాఫట్ డబ్బులు చూపెట్టి పైసలతోటి అన్ని కథ ముగించుకొని వెళ్ళిపోయిన వాళ్ళను, వాళ్ళకి ఏముంటాయి సార్ కోరికలు? ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఒక పెద్ద ఆఫీసర్ అయ్యేదాకా కష్టపడి ఆఫీసర్ అయినాక రిటైర్డ్ అయితే ఇంటికి పోయేసరికి ఇంటికాడ వాళ్ళ భార్య అతడు తప్ప ఎవరు లేరు. పెద్ద కొంప, ఇంటి నిండా జనం ఉండాల్సిన ఇంట్లో ఇద్దరే ఇద్దరు. ఆ ఇద్దరు పొద్దున్న లేచి సాయంత్రం వరకు ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుంటా, టీవీలో ఏమన్నా సీరియల్ వస్తే భార్య భర్తలు కలిసి చూసుకుంటా. ఆయనతో ఒకరోజు రాత్రి దొంగలు పడి ఒకళ్ళని చంపి ఉన్నదంతా దోసుకొని పీకిరు. ఏం సాధించినవరా అంటే, ఏం లేదు సార్, పిల్లల కోసం కష్టపడ్డా. మరి ఆ పిల్లలు ఏర్రా అంటే, లేదు సార్, వాళ్ళు వాళ్ళ పిల్లల కోసం కష్టపడడానికి పోయిర్రు, రేపు వాళ్ళకు కూడా ఇదే రిటర్న్ అవుతుంది. ఇది ఇప్పుడున్న కలియుగంలో జనరేషన్ స్టోరీ. కొన్ని కొన్ని స్టోరీలు అప్పుడప్పుడు ఆన్లైన్ మాధ్యమాలు వచ్చినప్పుడు చూస్తే గుండె తరుక్కపోతుంది. రేపు మన భవిష్యత్తు ఎట్లుంటుందో తెలియదు, కానీ ఇప్పుడైతే దేవుని దయ వల్ల మేము ఐదుగురు అన్నదమ్ములం మా అమ్మ నాన్నని మంచిగానే చూసుకుంటున్నాం.
ఎందుకు మొన్న మా అమ్మమ్మని కూడా చెప్పిన నేను, దానికి ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, పెద్ద కుటుంబం, మోయడానికి సరిపడే మంది ఉన్నారు. అయినా కానీ ఒంటరిది అయిపోయింది. మస్తు కష్టపడ్డది, రాత్రింబవళ్ళు పొలం కాడ ఉండి పిల్లల కోసం వాళ్ళతోటి వీళ్ళతోటి ఆడక అందరితోటి గొడవ పెట్టుకొని 10 ఎకరాల భూమి సంపాదించింది. కానీ ఇప్పుడు దానికి ఉండడానికి కనీసం ఒక్క రూమ్ కూడా ఇచ్చే కొడుకు లేడు. వాడు అంటాడు నేను నెలకు 2000 ఇస్తా, వాడు అంటాడు నేను నెలకు 1500 ఇస్తా, నేను ఒక్కనే కన్నా దానికి ఇద్దరు లేరా? ఓ ఈ మాటలు ఉన్నాయి. ఇప్పుడున్న జనరేషనే దిక్కుమాలిన జనరేషన్. సెంటిమెంట్లు లేవు. డబ్బు, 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 డబ్బు. అద్దెకు దొరికే అమ్మ నాన్న దొరికిర్రు, అద్దెకు దొరికే కొడుకులు బిడ్డలు దొరికిర్రు, పైసలు ఇస్తే అందరు వచ్చి ఏడ్చేటోళ్ళు కూడా దొరికిర్రు. బాగా మంది ఏడకపోతే శవం ఏడ ఫీల్ అవుతుందని మనుషులను పెట్టి ఏడిపించే రోజులకు వచ్చింది ఇప్పుడు ఈ జనరేషన్. ఇక ముందు ముందు ఇంకా ఎన్ని చూస్తామో తెలియదు, కానీ ఇప్పటి వరకు అయితే ఇప్పటిదాకా ఇంత దూరం వచ్చింది వ్యవస్థ. అప్పుడప్పుడు అనిపిస్తుంది, నేమో ఇంత కష్టపడుతున్నా, రేపు మన పరిస్థితి ఎట్లుంటుందో, ఇద్దరు ఆడపిల్లలేగా దొరికేటోడు ఎట్లా దొరుకుతాడో. ఎన్నో వదులుకున్నా నేనైతే. సిగరెట్ తాగా, మందు తాగా, 2018 దాకా తెల్లగల్లు తాగుతుంటే అది కూడా బంద్ చేసిన. ఎందుకంటే నేను తిరిగే తిరుగుడుకు మనకున్న చెడు అలవాటు ఏదన్నా ఉంటే సమాజంలో మనం అంటే అందరికీ నచ్చాలని రూల్ లేదు. ఎవడన్నా మన మీద ఎక్కడన్నా ఏదైనా ప్లాన్ చేసినా మళ్ళీ మనం ఇబ్బంది పడతామని బాగా మందితో గొడవలు పెట్టుకున్నా. ఎవడన్నా అరే అంటే తలకాయ పగలగొడుతుంటే అవి అంత డేంజర్ ఉండే. ఇంటికి ఆడపిల్ల రాగానే అన్నీ బంద్ అయినాయి. అంటే ఆ బాధ్యత మనిషిని మారుస్తుంది. ఇప్పటికీ మారకుండా తిరిగేటోళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వాస్తవం చెప్తున్నా. ఇక భగవంతుని దయ, మనమైతే వాళ్ళకు తెలిసి అన్యాయం అయితే చేయలేదు. మనకి ఎంత వీలైతే అంత మంచి చేసుకుంటూ పోతున్నాం. ఎవరన్నా మనల్ని వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటే దానికి మనకు సంబంధం లేదు. ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ సార్. ఇప్పుడున్న జనరేషన్లో ఏదైనా సబ్జెక్టు కనబడే వరకల్లా దాని మీద ఒక వీడియో చేయాలనిపిస్తుంది. చేస్తున్నా, కానీ ఎంతమందికి నచ్చుతుందో ఎంతమందికి నచ్చుతలేదో ఐడియా లేదు. నచ్చకపోతే ఫోన్ చేసి చెప్పుర్రి సార్, బంద్ చేస్తా. నచ్చితే వీడియోని లైక్ చేయర్రి, ఓ 10 మందికి షేర్ చేయర్రి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.